Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. తాడిపత్రిలో భారీ అగ్ని ప్రమాదం. తాడిపత్రి కడప రోడ్డులోని ఇంటీరియర్ షాప్ లో అగ్ని ప్రమాదం. ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమై ఉండొచ్చని భావిస్తున్నారు. సుమారు రెండు కోట్ల వరకు ఆస్తి నష్టం. ఏపీలో స్కూల్స్ పరిస్థితి ఇది. కుళ్ళిన కూరగాయలను చూసి పశువులు కూడా ఇవి తినవు. మనిషి అనేవాళ్లు ఈ తిండి తింటారా అని ఆగ్రహం వ్యక్తం చేసిన మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. నీలంకరై నుంచి పుదుచ్చేరి పబ్లిక్ మీటింగ్ కు బయలుదేరిన టీవీకే అధినేత విజయ్. కరూర్ తొక్కిసలాట ఘటన తర్వాత నేడు మొదటిసారి పుదుచ్చేరిలో పబ్లిక్ మీటింగ్ నిర్వహిస్తున్న టీవీకే అధినేత విజయ్. చంబాలో పెళ్లి సంబరాలు డాన్స్ చేస్తున్న సమయంలో ఒక్కసారిగా కుప్పకూలిన నిర్మాణంలో ఉన్న భవనం. తప్పిన ప్రాణ నష్టం, ఇరవై మందికి పైగా గాయాలు. తిరుపతిలో పాలిటెక్నిక్ విద్యార్థినిపై ర్యాపిడో ఆటో డ్రైవర్ అత్యాచారం. స్నేహితురాలతో కలిసి మైనర్ బాలిక అలిపిరి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు. నిందితుడిపై కేసు నమోదు. నిందితుడు సాయి కుమార్ కోసం గాలిస్తున్న అలిపిరి పోలీసులు. నెల్లూరు సిటీ బస్ డ్రైవర్ కండక్టర్లపై బ్లేడుతో దాడి చేసిన ఐదుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు. నిందితులను ఇరవై నాలుగు గంటల వ్యవధిలోపే అరెస్ట్ చేసిన పోలీసులు. గాంధీ బొమ్మ నుంచి కూరగాయల మార్కెట్ వరకు ఐదుగురు నిందితులను రోడ్డుపైన నడిపిస్తూ ఊరేగించిన పోలీసులు. దాడులు, హత్యలకు పాల్పడితే ఇక నుంచి నిందితులకు ఇలాంటి ట్రీట్మెంట్ ఉంటుందని పోలీసుల హెచ్చరిక. సికింద్రాబాద్ జింకన్ మైదానం వద్ద అండర్ పద్నాలుగు సెలక్షన్ కోసం బార్లు తీరిన క్రికెట్ క్రీడాకారులు. ఉదయం నుంచి ఎండలో నిల్చోబెట్టి కనీసం గ్రౌండ్ లోకి కూడా తీసుకోకుండా రోడ్డుపై ఎండలో నిల్చోపెట్టారని తల్లిదండ్రుల ఆగ్రహం. తమకేం పట్టదు అన్నట్లు వ్యవహరిస్తున్న యాజమాన్యం. సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహాల ఆవిష్కరణ. గ్లోబల్ సమ్మిట్ వేదికగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల పరిధిలో వర్చువల్ గా తెలంగాణ తల్లి విగ్రహాల ఆవిష్కరణ. ఇండిగో సంక్షోభంపై కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటన. ఇండిగో సంక్షోభంపై సమగ్ర విచారణకు ఆదేశించాము. ఇండిగో సీఈఓ, సీఓఓలకు, డీజీసీఏకు షోకాజ్ నోటీసులు ఇచ్చింది. నిబంధనలు ఉల్లంఘనలపై కఠినంగా వ్యవహరిస్తాం. అల్లూరి సీతారామరాజు జిల్లాలో పెరుగుతున్న చలి తీవ్రత. రెండు రోజులుగా సింగిల్ డిజిట్ కి పడిపోతున్న ఉష్ణోగ్రతలు. అరకు ఏజెన్సీలోని దళపతి గూడెంలో మూడు పాయింట్ ఆరు డిగ్రీల అత్యల్ప ఉష్ణోగ్రత నమోదు. తీవ్రమైన చలితో బయటకు రాలేకపోతున్న గిరిజనులు. చూసారు కదా, ఇవి వాళ్ళ హెడ్లైన్స్. మరిన్ని హెడ్లైన్స్ కోసం చూస్తూనే ఉండండి vvd news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున్నాయి.